అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి అందరికీ నా పేరు ఎన్ఎన్ఆర్ చౌదరి. ఈ cinema producer, director, story, screenplay, lyrics, hero కూడా నేను. సినిమా షూటింగ్ పూర్తయింది, ఎడిటింగు, డబ్బింగ్ కూడా అయిపోయింది. ఆర్ఆర్కి ప్లస్ ఎఫెక్ట్స్ డిఏకి పంపించాము. సినిమా చాలా బాగా వచ్చింది. అంటే నేను చెప్పటానికంటే మీరు చూసినాక మీకు అర్థమైంది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ డ్రామా. అన్ని సినిమాలకి మా సినిమాకి తేడా ఏంటంటే చూస్తే మీకు అర్థమైంది. నేను చెప్తే ప్రతి ఒక్కరు చెప్పినట్టు నేను కూడా చెప్పుకుంటే బాగుండదనే ఆలోచనతో నేను చెప్తున్నా. మా సినిమాలో కంపల్సరీ ఒక కొత్తదనం అనేది ఉన్నది. మీరు చూస్తారు, చూసినాక మీరే చెప్తారు. మా సినిమాకి డిఓపి గారు కానీ, మేకప్ మ్యాన్ గారు కానీ, మా కో డైరెక్టర్ కానీ, మాకు మొండెం శ్రీధర్ గారు దీనికి డైలాగులు రాశారు. అదేవిధంగా మన ఆర్ట్ డిపార్ట్మెంట్ నాని కానీ, ఫైట్ మాస్టర్ కానీ, డ్యాన్స్ మాస్టర్ కానీ మాకు బాగా హెల్ప్ చేశారు. అంటే వాళ్ళ మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎల్ రాజా, ప్రతి ఒక్కళ్ళు మా సొంత సినిమా అనుకొని దీనికి వర్క్ చేశారు. చాలా బాగా చేశారు, నాకు బాగా సపోర్ట్ చేశారు. దానివల్ల మేము తొందరగా పూర్తి చేయగలము. విత్ ఎడిటర్ స్టూడియో వాళ్ళు కూడా, డబ్బింగ్ స్టూడియో వాళ్ళు కానీ, ఎడిటింగ్ స్టూడియో వాళ్ళు కానీ మాకు బాగా సపోర్ట్ చేశారు. దానివల్ల మేము తొందరగా షూటింగ్ పూర్తి చేయగలిగాము. అదేవిధంగా మా సినిమాకి వికారాబాద్ మండలం ఎర్రవల్లి గ్రామస్తులు బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు మీ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాము. దీనికి అన్ని విధాలుగా సాయపడ్డ నా తోటి టెక్నీషియన్స్ అందరికీ, 24 క్రాఫ్ట్స్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళందరూ నాతోటి ఉండి వాళ్ళ సొంత సినిమా అనుకొని వర్క్ చేశారు. ఇంకా చెప్పుకుంటూ పోతే మా టెక్నీషియన్స్ అందరూ బాగా చేశారు. సినిమా బాగా వచ్చింది. స్టోరీ పరంగానే, సీన్స్ పరంగా కానీ ఫైట్ మాస్టర్లు, డ్యాన్స్ మాస్టర్లు అందరూ బాగా చేశారు. మీకు చూస్తే అర్థమైద్ది ఇందులో కొత్తదనం ఏంటిది ఏంటిది అనేది. రివెంజ్ సినిమానే కానీ చాలా బాగుంది. ప్లస్ మా సాంగ్స్ ఆస్కార్ అవార్డు గ్రహీత పెద్దోళ్ళు విన్నారు. నేను పేరు చెప్పడం బాగుంటుందో బాగుంటుందో తెలియదు నాకు, వాళ్ళు కూడా మెచ్చుకున్నారు. అదేవిధంగా మా స్టోరీ కూడా కొంతమంది విన్నారు. ఇప్పుడు మా సినిమాకి డబ్బింగు ఆర్సిఎం రాజు గారు చెప్పారు. తను ఒక 10 టైమ్స్ నన్ను మెచ్చుకున్నారు, అంటే సినిమా అంత బాగుంది అని. సీన్ వైజ్ కానీ, డైలాగ్ వైజ్ కానీ, యాక్టింగ్ పరంగా కానీ చాలా బాగా చేశారు, సినిమా చాలా బాగుందని. అంటే మాకు సినిమాకు రిలీజ్ ముందే మా సినిమాకి ఎడిటర్లు కానీ, డబ్బింగ్ వాళ్ళు కానీ, డబ్బింగు అదే ఆర్సిఎం రాజు గారు, మిగతా వాళ్ళు కూడా చాలా బాగుందని మాకు కాంప్లిమెంట్ ఇచ్చారు. సాంగ్స్ పరంగా మ్యూజిక్ హిట్ అయిద్దని కూడా పాడతా తీయగా టీం వాళ్ళు కూడా కాంప్లిమెంట్ ఇచ్చారు. వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. అంటే నేను ఫస్ట్ టైం ఈ సినిమా డైరెక్షన్ చేయటం కానీ, నేను ప్రొడ్యూసర్గా ఇది నాకు సెకండ్ సినిమా. పెద్ద పెద్ద ఆర్టిస్టులు అయితే ఎవరు లేరండి. నా సినిమాకి నా కథే హీరో. ఎందుకంటే పెద్ద ఆర్టిస్టులు నమ్ముకొని నేను ఎక్కువ డబ్బులు పెట్టుకొని సినిమా చేయాలి అనుకోలే, అంటే నాకు అంత బడ్జెట్ లేదు కాబట్టి నేను సినిమా అయితే చాలా బాగా వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు తస్లీం. నేను నా లల్లి మూవీలో లీడ్గా చేస్తున్న హీరోయిన్ని. నాకు మంచి పాత్ర ఇచ్చిన చౌదరి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను ఎంచుకున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఈ cinema DOP sir, makeup man uncle, director sir, art directors ఎవరు లేకుండా ఈ సినిమా అయితే జరగదు. బట్ అందరూ కోఆపరేట్ చేశారు. ఈ సినిమా అయితే చాలా మంచిగా వస్తుంది. అండ్ ప్రతి ఆడవాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చే మూవీ ఇది. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడాలి. మెయిన్లీ ఆడవాళ్ళు మాత్రం చాలా తప్పకుండా చూడాలి. ఇది ఒక ఫ్యామిలీ డ్రామా. ప్రతి వాళ్ళు చూడగలిగే మూవీ ఇది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చూడగలుగుతారు. మమ్మల్ని ఆదరించండి, వచ్చి సినిమా చూడండి. ఇన్ఫర్మేషన్స్ మీ లైఫ్లో ఇంకో స్టెప్ వెయ్యాలి అంటే చాలా ఆలోచిస్తారు. ఈ మూవీస్ అత్త, కోడలు, అక్క ఈ పాత్రలు ఉన్నాయి కదా! అందరి లైఫ్‌లో ఉంటాయి. అత్త, కోడలు, అక్క. ఈ మూవీ ద్వారా మీకు ఎలా ఉండాలి లైఫ్‌లో, ఎలా ప్రవర్తించాలి ఆడవాళ్ళకి, మగవాళ్ళకి కూడా. ఎలా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారు, అంత పవిత్రంగా ఎలా ఉండాలి అనేది ఈ సినిమా మీకు చూపిస్తుంది. అండ్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన ఈ మీడియా అందరికీ అండ్ మేము మమ్మల్ని ఆదరించాలని, ఈ మూవీతో ఆదరించాలని మేము కోరుకుంటున్నాం. ఇంకో మూవీతో కూడా మేము రావాలని మేము కోరుకుంటున్నాం. Thank you.